నమస్కారం. మళ్ళీ పుట్టింటికి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది నాకు. అత్తాగారి నుంచి పుట్టింటికి వస్తే ఎట్లా సంబరం అంత సంబరం అవుతా ఉంది. అందులో ఫిలిం భవన్కి రావడం, మీ అందరినీ కలవడం, మీ అందరి మధ్యలో కూర్చోవడం చాలా సంతోషం ఇస్తూ ఉంది. ఈ మధ్య చాలా సార్లు మేము వెళ్ళినప్పటికీ అందరూ ఫోన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ కార్యక్రమాన్ని మీరు రావాలి సార్ అని. మేము సున్నితంగా తిరస్కరిస్తూ ఉంటాం, ఎందుకంటే ఒకసారి వచ్చి మళ్ళీ ఇంకోసారి రాకపోతే అది ఇంకో బాధ కలుగుతుంది అని చెప్పి ఏ కార్యక్రమం రావడం మేము మానుకుంటాం. నేనే వస్తే పెద్దపల్లి రండి, ఇక్కడ కార్యక్రమం చెప్తా ఉంటాం. ఈ కార్యక్రమానికి పిలిచింది మా ప్రమోద్ గారు, ఆప్తమిత్రుడు, మళ్ళీ చేసేది మా గురువు గారు లక్ష్మణరావు గారు. సో తప్పనిసరి రావాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముందుగా మా ప్రమోద్కి శుభాకాంక్షలు. మా రామకృష్ణ ఏమనుకోవద్దు, ఎందుకంటే ఆయన ఇంకా వచ్చినా చూస్తున్నాడు, నన్ను నోట్ చేసుకుంటాడు. రామకృష్ణ పిలుస్తలేదా, నేను పిలిస్తే నువ్వు రావా, ఎప్పుడు అడుగుతావు అనుకుంటాడు, అంతే కదా. ఈ చక్కటి కార్యక్రమం. ఇంకోటి ఏంటంటే మా ప్రమోద్ కూడా యాంకరింగ్ చేస్తున్నాడు మొట్టమొదటిసారిగా. సో ఇంత మంచి వ్యాఖ్యానం చేస్తూ సభను నడిపిస్తూ ఉన్నారు. అదే అధ్యక్షుల మొదటి సభ అంటే ఇన్ని విశేషాలు ఈ సభకున్నది. ఎప్పుడు వచ్చి కామ్గా కూర్చొని పని చేస్తూ పోయే ప్రమోదం చూసిన తప్ప ఇట్లా బండిని లాగుతూ ముందు తీసుకెళ్లే ప్రమోద్ మొదటిసారి చూస్తూ ఉన్నాం. ఇది ఎస్ఆర్ఐ కళాశాల ఇచ్చే ధైర్యం, మా రామకృష్ణ పక్కన ఇచ్చే ధైర్యం అది. సో మా ప్రమోద్ ఆ రకంగా ఇది ఒక చక్కటి కార్యక్రమాన్ని మొదటిసారిగా నిర్వహిస్తూ ఉన్నారు. సో వారికి ముందుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. గురువర్యులు లక్ష్మణరావు గారికి పాదాభివందనం, పెద్దలు శివకుమార్ గారికి, ఆనంద్ గారికి, మిత్రుడు ఆప్తుడు రవీందర్ గారికి, అనంచార్య గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ముందున్న పెద్దలందరికీ కూడా పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అనంచార్య గారు లాస్ట్కు మాట చెప్పినాడు, మీరు పుస్తకం చదవాలి అన్నాడు. ఏం చదువుతాం సార్, చదవడానికి ఇంగ్లీష్ రాయరా అన్నాడు. కవితలు బాగున్నాయి చదవనంటే అన్నీ బాగున్నాయి మాకు అర్థమయ్యాయి, మొత్తం చదువుతుంది. ఎవరైనా వ్యాఖ్యానం చేయమంటే పది నిమిషాలు పన్నెండు నిమిషాలు ఆ బుక్ చదవడానికి నాకు ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ పడుతుంది, థర్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడారు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడారు, డబుల్. పుస్తకం చదవడానికి టైం కంటే ఎక్కువ డబుల్ మీరు మాట్లాడతారు. ఇంకా మాకు అవకాశం ఎక్కడిది? సో దానిలో ఆత్మలు పట్టుకున్నారు, పరమాత్మ పట్టుకున్నారు, అన్ని పట్టుకుని దింపి పెట్టిండు. సో అట్లా లక్ష్మణ సార్ బాగా ఖుషి అవుతున్నాడు మీ మాటలతో, అన్ని అన్ని బాగా చెప్పినాడు బాబు అనుకుంటున్నాడు. మీరు పూర్తి సర్టిఫికేట్ ఇచ్చేసారు. అందుకని చాలా చక్కటి విశ్లేషణ, చాలా మంచి పరిచయం అన్నీ మీరు చేయడం జరిగింది. అందుకే మీరు వస్తుంటే మా అనిల్ కుమార్ మాట మాట్లాడు మోసపాటు చేసిన అంటున్నాను ఆయన. కదా వేదిక మీద ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంత బాగా ఆస్వాదిస్తారని చెప్తా ఉన్నారు. అందుకే అనంచార్య వారి వ్యాఖ్యానంతో పాటు ఈ సమీక్ష రెండు కలిపి చేసినారు. మీరు వ్యాఖ్యానం ఇవ్వకుండా మీరు చేసిన పొరపాటు చేసిన నాకు అర్థమైంది. సో ఆయన ఇస్తే ఆయన వ్యాఖ్యానము ప్లస్ రెండు కలిపి చేసింది, అందుకే ఇంతసేపు అయింది.
సో చక్కగా ఇక్కడ చేయడం జరిగింది. సో అంటే అందులో ఏదైతే వాస్తవం ఉందో దాన్ని మీకు తీసుకొస్తా ఉన్నాను. లక్ష్మణరావు గారితో ఇప్పుడు చెప్పినా నాకు కాంప్లీట్ చేస్తా ఉంటాను సార్ మీద. సార్ మీకున్న విద్వత్తకి మీరు చాలా తక్కువ పుస్తకాలు రాస్తున్నారు సార్ అని చెప్తా ఉంటాను. అందుకే సార్ కొద్దిగా స్పీడ్ పెంచినట్టు ఈ మధ్య టకటక రెండు మూడు పుస్తకాలు వెంట వెంటనే సార్ వస్తూ ఉంది. అంటే ఎప్పుడు చేసినా నా కామెంట్ అదే ఉంటుంది సార్తో, సార్ చాలామంది చాలా గొప్ప గొప్ప పుస్తకాలు సెంచరీ కొడతా ఉన్నారు సార్, మీరు ఎప్పుడో ట్రిపుల్ సెంచరీ చేసే శక్తి మీలో ఉన్నది కానీ మీరు కొంచెం తక్కువ రాస్తున్నారు సార్ అని నా కామెంట్ అదే ఉంటుంది, కాంప్లైంట్ ఉంటుంది సార్తో. సో దాన్ని కొంచెం పక్కా పెట్టించి సార్ కొంచెం స్పీడ్ అందుకుంటా ఉన్నారు. సో ఇంకా చాలా పుస్తకాలు మీ నుంచి రావాలని దాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అంటే సార్ చూడగానే అందరం అనుకుంటామంటే బాగా సాంప్రదాయవాదులు, బాగా ఛాందసం ఉండొచ్చు, సార్ పెద్ద మనిషిలా ఉన్నాడు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఆలోచనలు ఉన్న ఎవరైనా ఉంటే ఈ పుస్తకం చదివితే మీకు ఆయన పెద్ద కమ్యూనిస్టు, పెద్ద సోషలిస్టు, పెద్ద ఇంకేదో విషయం మీకు అర్థమవుతుంది. అంటే రూపం వేరు, స్వరూపం వేరు, అనుభవం వేరు, స్వానుభవం వేరు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఫస్టే చెప్పాడు, అంకితం ఎవరికి అంటే మనుషులకే, మానవులకి కాదు. మానవులకే రాయాలి, మనుషులకి ఇచ్చారు. నువ్వు ఏ మనిషిలో అంటారు, నువ్వు ఏ మానవుడు అనరు. అంటే మనిషికి కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే వాళ్ళ మట్టి తత్వము, మన మంచి మనిషి మంచి దాన్ని స్వీకరించే తత్వము, అందరితో కలుపుకోలు తత్వము ఉండేవాడు మనిషి, అందరు మనుషులు కాదు. సో మా అందరూ రాక్షసులకి వేరే రకాల లక్షణాలు ఉంటాయి వాళ్ళకి. అంటే మానవులాగా అందరూ ఉండొచ్చు, కానీ మనుషులు అందరూ మనుషులు కాదు. ఎవడైతే మనిషి వానికి ఇచ్చాడు ఆయన. ఎవడు మనిషి అంటే అంద మీ మంచిని ప్రేమించినోడు, మనిషిని ప్రేమించినోడు, మట్టిని ప్రేమించినోడు మనిషి. సో వాడికే ఆయన అంకితం ఇచ్చినాడు. ఇంకా అంతమంచి గొప్ప మాట ఏం చెప్తాం? ఇంతమంది ఏ కమ్యూనిస్ట్ చెప్తాడు చెప్పండి? మట్టిని నమ్ముకున్నాడు, మనిషిని నమ్ముకున్నాడు కమ్యూనిజం కదా. మరి సార్ ఇంతకుమించి ఇంకా ఏం కమ్యూనిజం చెప్తారు? సో మొట్టమొదటి చూడగానే మనుషులు కదా అని ఒక అసలు నాకు ఇట్లా కలిగింది మాట, ఇదేంది సార్ ఇట్లా చెప్పారు? మనం అనుకుంటాం సార్ చూసి ఏ దేవుడికి ఇచ్చింటాడు కావచ్చు, ఏదో ధర్మపురి స్వామికి ఇచ్చింటాడు కావచ్చు అనుకోవాలి. ఆ పుస్తకం అంటే పేరేమో శతద్రి పెట్టుకున్నాడు, సంస్కృత పదం పెట్టినాడు. అంటే నేను అనుకున్నా ఫస్ట్ ఆ పేరు ఏదో గొప్ప స్వామి వారికి ఎవరికో అంకితం ఇస్తాడు కావచ్చు, సార్ చిరంజీవి స్వామి కావాలి, పొద్దున్న లేస్తే ప్రవచనాలు ఇవన్నీ ఉంటాయి అనుకుంటే తీరా పుస్తకం కమ్మ దిప్పంగా తెలిసింది మనుషులకు. ఎంత గంభీరమైన మాట. సో అక్కడ దెబ్బ కొట్టేసాడు మొత్తం అందరినీ. అంటే ఇప్పటిదాకా ఎవరికి అభిప్రాయాలు ఉంటే సాంప్రదాయంలో అన్నీ కలిసి ఉన్నదే సాంప్రదాయం. సో మిగతా అన్నింటిలో ఇజాలు ఉంటాయి కావచ్చు, కానీ అన్ని ఇజాలు కలిసిందే సాంప్రదాయం అని చెప్పడానికి లక్ష్మణరావు గారు నిలువెత్తు నిదర్శనం మనకు కనిపిస్తూ ఉంది. సో కొన్ని అంటే నేను అనుకున్నాయి అన్ని మా ఆనందచార్య గారు చెప్పేశారు, కానీ సో అందులో మన్న మీద రాశారు సార్. సో లాస్ట్ నర్సిగడ మీద కూడా నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి నాకు. అంటే అది చదువుతా ఉంది మొత్తం, అది మొత్తం చదివిన. అంటే మనతో పాటు కలిసి చేసే పోరాటం. మీరు ప్రభాస్ సినిమా, బాహుబలి సినిమా మీరు చూసుంటారు. బాహుబలి సినిమాలో ఆయన ఏం చేస్తాడు, కట్టప్ప దగ్గరకు వచ్చి నాకు పెట్టమని అడుగుతాడు. మనం చూసాం కదా. సో అదే సార్ అప్పుడే చేసిండు ఆ పని. మన సినిమాలో చూసినాము, సార్ ఆ పని చేసినాడు. అప్పుడే సార్ వాళ్ళ దగ్గర పోయి నీది నాకు పెట్టు అని అడుగుతాడు, గడక పెట్టుకున్నాను అంటున్నాడు. నేను తినేది నాకు నచ్చట్లేదు, నాకు గడక కావాలంటున్నాడు. అంటే ఎంత సామ్యవాదం అందులో ఉందో మనకు అర్థమవుతా ఉంది. అంటే మట్టిని మనం నమ్ముకుంటే సారు స్వయంగా కూడా రైతు సేద్యం చేసే వ్యక్తి కనుక సో చాలాసార్లు పోయి ట్రాక్టర్ దున్నుతాడు. ఒక ఇప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు సార్ ట్రాక్టర్ దున్నుతున్నాడు, పొలంలో ఉండి సార్ ఎక్కడ సార్ నేను ట్రాక్టర్ దున్నుతాను చెప్తాడు. అంటే ఆ రైతు కనుక ఆ మట్టి తత్వాన్ని దాన్ని పట్టుకున్నాడు. సో ఇంత మంచి కవిత్వాన్ని ఈరోజు మీరు ఇచ్చి నిజంగానే ఇది ఒక సిలబస్ సార్, మీరు చెప్పింది వాస్తవం. కవితలు రాసాలనుకున్న వాళ్ళు, కవిత్వాన్ని ఆస్వాదించాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకం అది. నేను సిలబస్ లాంటి పుస్తకం అంటే రాస్తే ఇట్లా రాయాలి, అందుకే సార్ ఇంతసేపు లేట్ చేసినాడు వాళ్ళు. సో ఆ మామూలు కవితలు అట్లా రాసేది కాదు, రాస్తే గీతే ఒక సిలబస్ లాంటి పుస్తకం రాయాలని చెప్పి అనిపించే ఈరోజు ఒక చక్కటి కవిత రచన పద్యాలని చెప్పి ఇందాకే ఆనంద్ సార్ అంటా ఉన్నారు. ఒక మంచి మోడల్గా అంటే అన్ని రకాలు ఉన్నాయి అందులో. సో ఏదో ఒక ఇజానికి ఉండే ఇది ఉండి అది ఉండి కాదు, అన్ని రకాల ఇజాలు, అన్ని రకాల భావాలు, అన్ని కలగలిపిన పుస్తకం ఈరోజు వచ్చింది. ఎందుకంటే సార్ దానికి చాలా టైం స్పాన్ చాలా ఎక్కువ ఉన్నట్టుంది. కరోనా సమయంలో, అమెరికా సమయంలో రకరకాల టైం స్పాన్ ఉంది కనుక అన్ని రకాల కలిపి వదలడం జరిగింది. నిజంగానే ఫస్ట్ నేను చూసా ఎక్స్ ప్రశ్నలు, ఇదేం సార్ ఏదో ఎక్స్ ప్రశ్న అంటే ఎక్స్ ప్రశ్నలు ఏంది అనుకున్నాను. అంటే న్యూ ట్రెండ్ ఏదైతే ట్విట్టర్ వచ్చిందో దాన్ని సార్ పట్టుకున్నాను. అంటే ఎప్పుడైతే మనిషి కవి అంటే ఏంటండి, కాలం కన్నా ముందు పరిగెత్తేవాడే కవి కదా. సో ఏ వయసులో ముఖ్యం కాదు తనకి, ఎందుకంటే తను ఆల్రెడీ ఈ వయసులో ఆశావాదం చేస్తున్న వ్యక్తి ఆయన, ఆయన మెమరీ పవర్ అంత గొప్పది. సో యువకులతో పాటు పిల్లలతో పాటు పరిగెత్తితేనే సార్ మనం ఈరోజు చాలా ముందు ఉంటాం. అట్లా సారు అన్ని రకాల టెక్నాలజీ అందిపుచ్చుకొని, అంటే ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, అన్నింటినీ కూడా వారు అందిపుచ్చుకొని వారు చాలా ముందుకు వెళ్తూ ఉన్నారు. అందుకే తాతయ్యలు బాగా యాక్టివ్ ఉంటారు తండ్రుల కంటే. మీరు చూడండి, మా దేవానికి కూడా బాగా అర్థమైంది. తాతయ్యలు బాగా యాక్టివ్ ఉంటారు, ఎందుకంటే తాతయ్యలు ఎవరితో ఆడతారు, ఎవరితో ఆడతారు తాతయ్యలు? పిల్లలతో ఆడతారు, మనవరాలతో ఆడతారు. వాడు ఎంత అప్డేట్ ఉంటాడు, బాగా అప్డేట్ ఉంటాడు వాడు. ప్రపంచం వాని దగ్గరే ఉంటుంది, వానితో ఉంటారంటే వీళ్ళు కూడా బాగా అప్డేట్ ఉంటారు తాతయ్యలు. మేము మనం ఉంటాం, నాన్నలు ఉండరు, నాన్నలంతా అప్డేట్ ఉంటారు. ఎందుకంటే మనం మన ఓన్ మన రొటీన్లో మనం మన పనిలో ఉంటాం. కానీ పిల్లలతో ఆడితే ఎంత అప్డేట్ అంత అప్డేట్ ఉంటారు.
మీరు కూడా తాత అవుతారు సార్ త్వరలో.
నెక్స్ట్ నెక్స్ట్ మీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి మీరు కూడా ఆడుకో.
ఆడే ఆడే టైం దొరకలేదు మనకి. అట్లా లక్ష్మణరావు సార్ ఈరోజు చాలా టెక్నాలజీ అందిపుచ్చుకొని చాలా అడ్వాన్స్గా ఉండి సో ప్రపంచాన్ని తను చూపిస్తూ ఉన్నారు. సో ఇంత గొప్ప కవిత్వాన్ని అందిపుచ్చిన అందించినటువంటి లక్ష్మణరావు సార్కి నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను సార్. సో మీ నుంచి ఇంకా నేను ఇంకా బాగా ఆశిస్తూ ఉన్నాను. నేను చాలాసార్లు చెప్తా ఉన్న మాట మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. సో మీరు ఇంకా అందాకే మీరు చెప్పినట్టుగా ఎంపైర్లు ఉన్నట్టునే మీరు not out batsmen ఉండాలి. సో సెంచరీ సెంచరీ కొడతా ఉండాలి మీరు. సో ఇంకా చాలా పుస్తకాలు మీ నుంచి, ఎందుకంటే అవి వస్తే మా చాలా పిల్లలకు ఉపయోగపడతాయి. ఈ యొక్క ఈ యొక్క పుస్తకం ఈరోజు కొన్ని వందల మందికి, వేల మందికి దిక్సూచి లాంటి పుస్తకం, ఒక దీపస్తంభం లాంటి పుస్తకం. ఒక మనకి అందులో ఉంటుంది కదా సార్, ఏమంటారు దాన్ని, లైట్ హౌస్ లాంటి పుస్తకం. సో అంత గొప్ప పుస్తకాన్ని మీరు తీసుకొచ్చారు. మీ నుంచి ఏది వచ్చినా కూడా అ- అందరూ అట్లా దాన్ని స్వీకరించే సిద్ధంగా ఉంటారు కనుక ఖచ్చితంగా ఇక్కడ సచిన్ ప్రిన్సిపల్ గారు రాగానే అందరూ ఏం ఆశిస్తారు, ఒక సెంచరీ ఆశిస్తారు. ఇక్కడ లక్ష్మణరావు గారి నుంచి కూడా మేము అందరూ ఆ రకంగా ఆశిస్తూ ఉన్నాం. మీరు అందరి కోరికలు తీర్చేట్టుగా ఇంకా చాలా గొప్ప గొప్ప పుస్తకాలు అంటే మీరు, నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, లక్ష్మణరావు సార్ అనే వ్యక్తి ఆయన నడుస్తున్న లైబ్రరీ లాంటి వాడు. సో లైబ్రరీకి పోతే మనం ఏ పుస్తకం ఉంటే ఆ పుస్తకం మనం వెతుక్కుంటాం. అందుకే మీరు సార్ దగ్గరికి పోతే మనం ఏ మీరు ఏదైనా అడగండి, ఇందులో మీరు చూస్తే కెమిస్ట్రీ సంబంధించింది ఉంది, మ్యాథ్స్ సంబంధించింది ఉంది, సాహిత్యం సంబంధించింది ఉంది. అట్లా సార్ దగ్గరికి మనం వెళ్ళి ఒక పక్కన కూర్చుంటే ఖచ్చితంగా మీరు ఏ టాపిక్ మాట్లాడినా టాపిక్ అనర్గళంగా మాట్లాడే శక్తి సార్కు ఉంది. సో దాన్ని ఉదాహరణతో సహా సోదాహరణంగా చెప్పి, సో దానికి అంటే చరిత్రను మొత్తం కూడా తను తీసుకొస్తూ ఉంటాడు. అందుకే నేను సార్ని ఒకసారి కూడా రిక్వెస్ట్ చేసిన, సార్ మీ యొక్క ఆత్మకథ రాయాలి సార్ మీరు. గతంలో ఒకసారి చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం సార్, ఎందుకంటే అది ఒక నడుస్తున్న చరిత్ర, నడిచిన చరిత్ర, కొన్నింటి మధ్యలో వారధి. సో సార్ మనం పద్యాలు మాత్రం రాస్తారనుకుంటాం, పద్యాలు, గద్యాలు, వచనాలు, వచన కవిత్వాలు, నా- నూతన నానీలు, ఏదంటే అది రాయగల శక్తి సార్లో ఉంది. అది ఉదాహరణకి కనిపిస్తూ ఉంది. అంటే వంద రకాల ప్రక్రియలు, శతద్రు అనేది సార్ వేరే వాళ్ళకి చెప్పచ్చు, కానీ వంద రకాల ప్రక్రియలను నిర్వహించగల శక్తి సార్లో ఉంది. అది సార్ గొప్పతనం. సో ఈరోజు మీరు సాహిత్యాన్ని తీసుకున్న ఏ ప్రక్రియ తీసుకున్నా దాన్ని చాలా సులభంగా చేసే శక్తి, సత్వ సార్లో ఉంది. సో అంత మంది గొప్ప వ్యక్తి కరీంనగర్లో ఉండడం, సార్తో పాటు మనం కూడా కలిసిమెలిసి ఉండడం, సార్ పక్కన కలిసి ఉండడం ఇది మన అదృష్టం. అంటే మనం చెప్పుకుంటూ ఉంటాం. సో మనం ఇలాంటి గొప్ప వ్యక్తులతో కలిసి ప్రయాణం చేసామని చెప్పి మనం చెప్తా ఉంటాం. అంటే సిన్నారెడ్డి గారు కలిసి పనిచేసినాం, అట్లా మనం గొప్ప గొప్ప వ్యక్తులతో కలిసి పనిచేసినప్పుడు మనకు చాలా గొప్పది, ఒక శక్తి మనకు వస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ మనలో వస్తుంది. సో తప్పనిసరిగా లక్ష్మణరావు గారితో కలిసి ఈ చేసే ప్రయాణం చాలా గొప్పగా ఉంది. సో ఇంకా వారి ద్వారా సమాజానికి ఇంకా చాలా మేలు జరగాలి. వారికి కూడా ప్రభుత్వాలు కానీ స- సమాజం కానీ చాలా గొప్ప గొప్ప అవార్డులు, రివార్డులు, పురస్కారాలు, ప్రశంస పత్రాలు వారికి చాలా గొప్ప ఇంకా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ ప్ర- భగవంతుని ప్రార్థిస్తూ, సో నన్ను మరి పెద్దపల్లి నుంచి పిలిపించి రప్పించి ఈ కార్యక్రమంలో ఒప్పించి కూర్చోబెట్టినటువంటి ఆ ప్రమోదుడికి, లక్ష్మణరావు గారికి మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై తెలంగాణ.